ఓ చిప్సీ మావా, చాలు.
తిను.
ఓలో పాలు తాగుతావా? వద్దా? సరే.
పొద్దున్నే పాలేందిరా ఎదవా, నా కడుపుని చెడబుట్టావు కదరా. మీ అక్కను చూడు. ఇందా ఇంద నాన్న, ఇది తాగరా, ఎంత బాగుంటుందో చూడు.
పాలు తాగితే గ్లామర్ బాగా వస్తుందంట. మరి నాకు పెళ్ళి అవ్వాలి కదా అక్క, నాకు తొందరగా పెళ్లి చేసివా?
నాన్నకి వయసు అయిపోనీరా తమ్ముడు.
ఏ నాన్నకి వయసు అయిపోవడానికి నాకు పెళ్లి చేయడానికి ఏంటి లింకు?
వచ్చిన నీ పెళ్ళాన్ని చూసి మీ అయ్యా సరదా పడ్డాడనుకో, కన్ఫ్యూజ్ అయిపోతావురా బామర్దే.
ఏంటో నాకేం అర్థం కాలేదు.
పిచ్చి నా కొడక, అది అర్థమైతే నువ్వు పాలెందుకు తాగుతావురా?
అయ్యగారు, స్నానానికి వేడినీళ్ళు పెట్టాను.
పద. ఏంటలా కొత్తగా సొత్తావు? అలవాటైన పనే కదా, అదే ఈపు రుద్దటం. అల్లుడు, ముందు నేను, తర్వాత నువ్వు. పద, రుద్దుదు గాని.
ఎప్పుడు నాన్నకి బావుకేనా, నాకు రుద్దదా?
తప్పురా,
పోనీ దాన్ని పెళ్లి చేసుకున్నాక
కళ్ళు పోతాయిరా బామర్దే. ఇప్పుడు మీ అయ్య లోపలికి వెళ్ళాడా, ఆడు బయటకు వచ్చాడు అనుకో, అది నీకు అమ్మ అవుద్ది. ఆ తర్వాత నేను వెళ్ళాను అనుకో, అప్పుడు నీకు అక్క అవుద్ది.
ఒకే పని మనిషి ఒక్కోసారి అమ్మ అవుద్దా, ఒక్కోసారి అక్క అవుద్దా? ఎలాగబ్బా?
రా రా. పని మనిషి అంటే అన్ని పనులు చేసే మనిషి. తీసేయ్ తీసేయ్.
శివాత్మ నాలో ఉండడం నిజమైతే, ఈ శ్మశానం నా సొంత ఇల్లు అవ్వడం నిజమైతే చెబుతున్నాను విను. ఏదైతే వెంటాడుతుందో అది ధర్మాగ్రహం. ఆ ధర్మాగ్రహం ముందు మంత్రతంత్రం కాదు కదా, దేవుడే గెలవలేడు. ఓడిపోవాల్సిందే, కడతేరిపోవాల్సిందే. ఇది శివలీల.
12 అవుతుందా? అల్లుడు అల్లుడు, లే లే లే, 12 అయింది. లే లే లేరా అల్లుడు, లే.
బాబు పన్నెండైందా? అమ్మో అమ్మో
రా రా, అమ్మో అమ్మాయి, రా అల్లుడు, మందు బాటి వచ్చేయండి వచ్చేయండి, పదండి.
అమ్మో నా బాటలు అత్తమామా
నేను చూసుకుంటా. పద పద.
అమ్మో, వచ్చేయండి వచ్చేయండి. రండి రండి. అమ్మో, అల్లుడు, అమ్మాయి, అమ్మాయి, లేపమ్మాయి.
ఏమయ్యా లేవయ్యా, లేలే,
అల్లుడు లే
మళ్ళీ 12 అయిందా?
తెల్లారింది లేవయ్యా.
లే లే, తీసుకో, దుప్పట్లో తీసుకో.
అమ్మా
ఇంకా రాజాలనరా మనం, తెల్లారిందిగా. పద పదండి.
క్షమా.
ఈడి పని.
మావా మావా మావా, రాత్రి అయితే చాలు భయం వేస్తుంది మావా. ఎంతకాలం ఈ దయ్యాల గోల.
ఇంకా చాలు, నువ్వు కాలు తీవే. అల్లుడు, సుబ్బారావు గాడు ఆ పని మీదే ఉన్నాడుగా, ఎవడో ఒకడిని తీసుకొత్తాళ్లే.
ఇంకా వాడొస్తాడన్న నమ్మకం నాకు లేదు.
రాకేడకిపోతాడు. ఆడి పేణం ఏడే ఉందిగా, ఆడి పెళ్ళం సచ్చినట్టొత్తాడు, ఎవడో ఒకడిని తీసుకొత్తాడు.
అయ్యా, ఈయన పేరు నిశాచయ్య, ఒరిస్సా నుంచి తీసుకొచ్చానయ్యా.
ఇలాంటి సాముల్ని చాలా మందినే చూసాం. అసలు పనోడేనా? నమస్కారం స్వామి, క్షమించండి.
దండాలు స్వామి.
ఇందు మూలంగా సమస్త కళాశాల విద్యార్థులకు మనవి చేయనది ఏమనగా, మన చేతిలో మాస్టార్లు జలగండ్రయ్యారని అందరూ తెగ ఆనందపడుతున్నారు. మనం మాత్రం ఇలాంటి ప్లాంతర పగిడి చేతుల్లో క్లీన్ బోల్డ్ అయ్యే డేంజర్ ఉంది. Be careful guy.
ఇంకా ఏమిట్రా సంగతులు?
అమ్మ ఎలా ఉంది?
అమ్మ ముసల్దాన్లా ఉందిరా.
పట్టుదం తెచ్చుకోండి అయితే.
అలాగే.
అంతా బాగున్నారా నాన్న?
ఇక్కడ అందరూ బాగానే ఉన్నారమ్మా. అది సరే గాని మీ ఇంజనీర్ ఎలా ఉంది?
దానికేమిరా, బంగారం. ఒరే బంగారం, మీ నాన్న ఫోన్ రా.
మీ మాట వింటుందా?
అది ఇప్పుడు నీ కూతుర్లా కాదురా, మా మనవరాల్లా ఉంది.
అలా అని మరీ గారం చేయకండి.
ఒరే, నిన్ను పెంచింది కూడా మేమేరా, అది మర్చిపోవద్దు.
Hi dad.
Hi Sanju.
How you keeping?
తెలుగులో మాట్లాడుకున్నారా, మాకు కూడా అర్థం అవుతుంది.
అవునరా, నాకు డౌట్, వాళ్ళు నిన్ను మార్చారా, నువ్వు వాళ్ళని మార్చావా?
వీళ్ళని మార్చడమా? మీ అమ్ముంది చూసావు, అన్నపూర్ణమ్మ, ఈవిడ పెద్ద ముదురు, మీ నాన్న టెంక, ఇద్దరు కలిసి నన్నే అనకాపల్లి ఆంకళంలో తయారు చేశారు. అందుకే డాడీ నేను హాస్టల్లో ఉంటానన్నాను.
అందుకే కదరా నేను నిన్ను అక్కడుంచాను.
అమ్మాయి గారు టైం అవుతుందండి.
ఓకే బాయ్ డాడీ, కాలేజ్కి టైం అవుతుంది.
రోజు ఎందుకమ్మా?
నాకు రోజంతా బాగుండాలి కదా.
జాగ్రత్త.
Bye bye. పట్టుకో పట్టుకో.
హలో, నిన్నే నా డబ్బులు ఎప్పుడు ఇస్తున్నావు?
రేపు ఇచ్చేస్తాను.
రోజు రేపు రేపు అంటున్నావు. 1 అవర్లో నా డబ్బులు నా దగ్గర ఉండాలి.
తప్పదా?
తప్పదు.
ఇది పట్టుకో. 15 minutes లో నయా పైసలతో సహా నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను.
15 minutes.
కూర్చో.
బం బం బోలే శంఖం మోగెలే డమ్ డమ్ డోలే చెలరేగిందిలే బం బం బోలే రాను రాను అంటూ చిన్నద్యం రమిలరు గుడికొచ్చే చిన్నదేం.
ఒరే ఆగు, అంత పెద్ద హిట్ సాంగ్ ఎందుకు అలా కూని చేస్తావు?
కరెక్ట్ గా ఆర్పి పట్నాయక్ లా పాడితే నీ పేరెందుకు కడుక్కుంటాడు రా చేతిరాజు. ధర్మం చేతి చేదైతే మానే, ముందు చెప్పెట్టుకో. నాకు నువ్వు నీకు నేను ఒకరికొకరు నువ్వు నేను.
ధర్మం లేదంటే వెళ్ళు.
ఐసి నాకు నువ్వు నువ్వు కూడా చూపుటా.
వెళ్ళవయ్యా వెళ్ళు. గాసిప్ లేని అసలు మ్యాగజైన్.
నాకు నువ్వు నీకు నేను నిన్ను అడిగానమ్మా.
వెళ్ళవయ్యా వెళ్ళు. అడుగుతా అనుకున్నాను. I'm sorry.
గుడ్డోడి శారీ ఏం చేసుకుంటాడమ్మా? షెల్టర్ ఉంటే వెయ్యండి.
100 రూపాయలుంది, చిల్లర లేదు.
100 రూపాయలు చిల్లర నా దగ్గర ఉందమ్మా, నేను ఇస్తాను కదా. 10, 20, 30, 40.
చూడవే ఏం చేస్తాను.
మీరే లెక్క పెట్టుకోండి అమ్మా.
ఇదిగో 100.
ఇది 100 కాదనుకుంటానమ్మా.
గుడ్డివాడివి నువ్వా నేనా?
100% మీరు కాదమ్మా, నేనేనమ్మా.
మరది 100 కాదని నీకెలా తెలుసు?
అంటేనమ్మా, ఆ భగవంతుడు గుడ్డకు కొంచెం స్పెషల్గానే ఎక్కిస్తాడమ్మా. నేనెందుకో ఇది 100 రూపాయల నోటు కాదేమో అనుకుంటానమ్మా.
నేను చెప్తున్నాను, అది ఖచ్చితంగా 100. ఓకే, ఏమంటావే?
వందే.
ఏమే?
అవును వందే.
మీ అందరికీ వందేనమ్మా. మీ అందరికీ వంద అయితే నా బంధం నాకు వందేనమ్మా. వందే మాతరం. నిన్న కుట్టేసింది, మొన్న కుట్టేసింది, మళ్ళీ కుట్టేసింది కంటి సేవా. అబ్బాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రళ్ళే మంచా. అబ్బా మంచి బిట్టు. అమ్మాయే గుడ్డాడు కదండి, కనిపించలేదండి. అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రళ్ళే మంచన్న పడ్డారే.
వీడు మన లింగంగాల్లో ఉన్నాడేంట్రా?
ఏ కళ్ళు దొబ్బినాయా? లింగంగానే.
ఈ గెటప్ ఏంట్రా?
మీకేట్రా, మీ ఫాదర్స్ మీరు అడగగానే పాకెట్ మనీ ఇచ్చేస్తారు. కానీ మా ఫాదరు అదో టైపు. మొన్న సెకండ్ ఇయర్ మార్క్ లిస్ట్ చూసి నా పాకెట్ మనీ కట్ చేసాడు. నీకు తెలుసు కదా, మనకి ఇది ఇది లేకపోతే నిద్ర పట్టదు. అందుకని అప్ అండ్ డౌన్ లో పాకెట్ మనీ కవర్ చేస్తా.
మరేంటి సాయంత్రం క్వార్టర్ కవర్ చేస్తావా?
క్వార్టర్ కాదు, హాఫ్ కి కవర్ చేసా. ఫుల్ గా నూకేసింది.
ఎవర్రా?
పప్పుల బర్రి 90 తీసుకొని 100 చెప్పి కాగితం మీద రాసి ఇచ్చింది.
ఎందుకు చేసే పని? అడుగుతుంది నిన్నే, సమాధానం చెప్పా.
ఏం చేసిందిరా?
నా నలుగులో నవ్వులు పాలు చేసింది. రేపటి నుంచి నేను వీధిలో తలెత్తుకుని ఎలా తిరగను నాన్న? నా ఫ్రెండ్స్కి ఏం సమాధానం చెప్పమంటారు?
ఏం జరిగిందిరా?
అసలు తప్పంతా నీదమ్మా. ఇలా దోశలు వేసేసి మేమందరం బయటికి వెళ్ళిపోగానే పవిత్ర బంధం, పిన్ని, నారియో నారియల్ సీరియల్స్ యాడులతో సహా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి చూసేయడం కాదు. వయసుకు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉందా? ఆ పిల్ల బయటికి వెళ్ళి ఏం చేస్తుందో తెలుసుకోకలేదా?
అసలు ఏమైందో సరిగ్గా చెప్పరా.
చెప్తాను. దాని మార్కులు చూసావా నువ్వు?
చూసాను.
ఇంగ్లీష్ లో 91, సైన్స్ లో 96, మ్యాథ్స్ లో 100కు 100. చీ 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 చీ. అసలు మన వంశంలో ఉందా నాన్న ఇలాంటిది? మీ తాతల దగ్గర నుంచి నీ వరకు ఎవరైనా ఇలాంటి మార్కులు తెచ్చుకున్నారా? అంత గొప్ప వంశంలో పుట్టి మనందరి పరువు తీసింది నాన్న ఇది. ఏదో సంసార పక్షంగా 30, 40 నీలాగా, పోనీ 50, 55 నాలాగా, మరి 91 ఏంటన్నా అసహ్యంగా? అసలు బుద్ధుందా నీకు? 91 ఏంటి?
ఎదవా, నువ్వు చెడిపోయింది కాక దాన్ని కూడా చెడగొడతావురా?
అది కాదు నాన్న, నేను చెప్పేది మరి 90, 100 అంటే టూ మచ్ కదా నాన్న.
చంపేస్తాను. రేయ్, ఆగో, ఆగరా, ఆగో.
అది కాదు, నేను చెప్పేది అర్థం చేసుకో. నీకే 30, 40, నీ కూతురికి మరి 96 వస్తాయి.
అంటే నీకు ఆటగా ఉందిరా, చేస్తాను.
సారీ సార్, ఎవరండి మీరు?
క్వశ్చన్లు మేమేస్తాం, సమాధానాలు చెప్తే చాలు.
ఏం కావాలి సార్ మీకు?
మీ ఆస్తి పాస్తులు ఏం అక్కర్లేదండి. ఇంట్లో ఎవరెవరు ఉంటున్నారో, ఏమేమి వెలగబెడుతున్నారో చెప్తే రాసుకుంటాం. మల్టీపర్పస్ హౌస్ హోల్డ్ సర్వే అమ్మా.
బాబోయ్, సారీ సార్, తెలియక. మీరు కాఫీ టీ ఏమైనా తీసుకుంటారండి?
అంటే కాఫీలు టీలు ఇస్తే మీరు చెప్పినట్టు రాసుకుంటాం అనుకుంటున్నావా?
అలా
చెప్పండి, రాసుకుంటాం. గవర్నమెంట్ ఇది.
రాసుకోండి సార్.
మీరు వెళ్ళండి అన్న, నేను చూసుకుంటాగా.
చూసుకో
సార్. మన అలా కూర్చుని మాట్లాడుకుందాం రండి.
పదా. గవర్నమెంట్ మీద చేస్తావా?
సారీ సార్, రండి. ఏ బుజ్జి, గెస్ట్లు వచ్చారు, కాఫీ పట్టరా. మీరు కూర్చోండి సార్, కూర్చోండి.
ఇప్పుడు అడగండి సార్, చెప్తాను డీటెయిల్గా.
ఇంట్లో ఎంతమంది ఉంటారు టోటల్గా?
అమ్మ, నాన్న, ఓ పిచ్చి చెల్లి.
మరి నువ్వు?
Sorry sir.
Government ఇది కుదరదు. బాబు పేరేంటి?
రామారావు గారండి.
గారు. ఏం చేస్తుంటారు గారు?
స్మగ్లింగ్.
రాయమంటావు మాట? రాయమంటావు స్మగ్లింగ్ అని రాస్తున్నా.
Sorry sorry sorry, అలా రాయకండి, రాయకూడదు కదా.
సరే రైట్.
పోనీ అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్ రాసుకోండి. రాసుకోండి.
పహలే బోల్ సక్తే రా సార్.
సారీ సార్, గల్తీ హో గయా, మాఫ్ కీజియే.
మదర్ ఏం చేస్తుంటారు? ఆవిడ కూడా స్మగ్లింగ్ చేస్తుందా?
చిచి, ఆడవాళ్ళు కదండి, అలాంటివే లేవండి.
ఆ చెప్పు రాసుకుంటా, గవర్నమెంట్ పిచ్చింది కదా, పిచ్చి చెల్లి వచ్చింది.
లేడీస్ ఎందుకు చేస్తారులేండి.
హౌస్ వైఫ్ అన్నమాట.
అంతేననుకోండి, కాకపోతే చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ నడుపుకుంటుందండి.
అది ఆవిడ మీ గొడ్డు పెట్టి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ నడిపితే మీరేమో తిని గాలు తిరుగులు తిరిగి గవర్నమెంట్ మీద సెటైర్లు. ఏమిటా ఇండస్ట్రీ?
బెల్ట్ బాంబులు అవి తయారు చేస్తుంటారండి. మీ పెన్ సార్, రాసుకోండి.
మరి తమరేం చేస్తుంటారు నాయన?
నేనే ఉందండి, విమానాలు అవి హైజాక్ చేస్తుంటాను.
అమ్మా పిచ్చి చెల్లి, పిచ్చి చెల్లి అన్న విమానాల హైజాకింగు, తండ్రేమో స్మగ్లింగు, తల్లి బెల్టు బాబు.
ఎస్.
ఏంటి ఈరోజు ఇంత రష్గా ఉంది?
అయినా ఇంత లేట్ అంటే ఈ రోజు నీకు? మీకేంటమ్మా ఒకటే డ్రెస్, నేను 2 సార్లు మార్చుకురావాలి.
ఇవాళ అందరం నించుని వెళ్లాల్సిందే.
మనం కూర్చునే వెళ్తున్నాం.
ఎలా?
ఎక్స్క్యూజ్ మీ గౌరీ, నీ బుక్ లో ఏం రాశాడు?
మనిషిగా పుట్టినందుకు ఆనందించు, మంచి మనిషిగా బ్రతకడానికి ప్రయత్నించు.
ఫెంటాస్టిక్! అంత పెద్ద హీరో అయ్యుండి ఎంత ఫిలసాఫికల్ గా రాశాడు.
ఎవరు?
నీ బుక్లో ఏం రాశాడే?
నేత్రదానం చేయండి, వేరొకరికి వెలుగునివ్వండి.
ఏం humanity, such a great hero.
Yeah, నీకు చెప్పాలా?
ఎవరు?
జయ, నీ బుక్ లో ఏం రాశాడే?
ఎవరంటే చెప్పరేంటండి?
చిరంజీవయ్యా అరకులో షూటింగ్ గట్ట వెళ్తున్నాడు, మాకు కనిపించాడు, ఆటోగ్రాఫ్ ఇచ్చాడు. అన్ని చెప్పాలా నీకు డీటెయిల్ గా?
చిరంజీవా? చిరంజీవి అంటో అన్నా
అయ్యా, ఏమై ఏమై బాబు ఏమైంది?
చిరంజీవి వచ్చాడంట.
చిరంజీవి వచ్చాడా? అయ్య బాబు,
ఆగో, నువ్వు గుడ్డోడివి కదా, నువ్వేం చూస్తావా?
అంటే ఆయనకి కళ్ళ బ్యాంక్ ఉందట కదమ్మా, రెండు నెత్తలు నొక్కుందామని. అయ్య బాబు, మెగాస్టార్ వచ్చాడు.
రండి రండమ్మా, నా చేకుంద నాలుగు.
ఓహో, వాసు వచ్చేసరా.
ఏంట్రా ఏమైంది? రే ఆగండి, ఎవడని చెప్పండి రా, ఏమైందిరా? రే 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 ఆగరా, ఆగు ఆగు. ఏంట్రా స్టేషన్ ఏదో బాంబు పెట్టినట్టు పరిగెడతారు?
బాంబు కదా, ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద మెగాస్టార్ చిరంజీవి ఉన్నాడట. అరికెళ్తాట షూటింగ్ కి. వాదలరా బాబు, ట్రైన్ వెళ్ళిపోతే.
రైట్ ఆరా. ఏంట్రా చిరంజీవి ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద అరకు షూటింగ్ వెళ్ళిపోతున్నాడా?
అయ్యా
చూడరా, చూడదుగో.
అదేంటి గుడిసెలు వెళ్తున్నాడు?
అవును, నీకోసం గూడ్స్ ఎక్కి అరకు వెళ్ళిపోతున్నాడు షూటింగ్కి. కొట్టాలంటే మళ్ళీ.
చచ్చా, నా గురించి గుడిసెలు అయితే బాగోదు. మరి అదేంటి ఎలా ఉంది?
ఎవరది?
అదేరా, తెల్లకాంతం మీద 100 రాసి ఇచ్చి 90 నొక్కేసింది పగిడి. అది ఎందుకు అలా చేసింది?
ఓహో, అది ఎందుకు అలా చేసిందో నేను చెప్తానేట్రా. మన బ్యాచ్ అంతా కూర్చున్నారా?
కూర్చున్నారు,
వాళ్ళ బ్యాచ్ అంతా నించున్నారా?
నుంచున్నారు.
అందుకు.
రే, నిన్న నన్ను ఒక్కడనే ఎదవన చేసింది, ఇవాళ మన బ్యాచ్ మొత్తాన్ని ఎదవన చేసింది. దాన్ని వదలకూడదు. ఖూన్ కా బదలా ఖూన్, తుజే మేరీ కసమ్.
ఒరే మావా, ఎందుకు ఎవరు అమ్మాయి?
ఇంకెవరు, కృష్ణ కాలేజ్ కంచు బ్యాచ్.
ఓ, ఒకసారి దాని ఫేస్ చూపిస్తావా?
ఫేస్ ఒకటే కాదు, మొత్తం చూపిస్తాను.
పద.
పద. అదేరా,
ఇటు పక్కదా?
అవతల అవతల.
ఆ పక్క అమ్మాయా? సీను, నీ స్పెట్ సెట్ ఎవరా?
ఇదిగోరా.
ఓకే, బాయ్.
బాయ్. ఇప్పుడు చూడరా మనోడు.
చిరంజీవికి నాగబాబు పవన్ కళ్యాణ్ కాకుండా ఇంకో తమ్ముడున్నాడా?
ఏ, ఎందుకలా అడిగా?
చూడు చూడు, ఈ యాంగిల్లో చూస్తే చిరంజీవి కచ్చలేవు, ఈ యాంగిల్లో ఎగ్దమ్ పవన్ కళ్యాణ్. ఓ my God!
నేను ఒప్పుకోనే. మీసాలు తీసేస్తే నాకు మాత్రం అచ్చం అమీర్ ఖాన్ లా ఉంటాడనిపిస్తుంది. బట్టలు తీసేస్తే సల్మాన్ ఖాన్ లా ఉంటాడు.
వీడేట్రా అక్కడికి వెళ్ళి చింపేశాడనుకుంటే వీడిని ఆలాడుకుంటున్నారు.
అలా చూడకు, అందరం లైన్ గా లవ్ లో పడిపోతాం. అయ్యో అలా నవ్వొద్దు, నా గుండెల్లో 1000 వైలెన్లు ఒకేసారి వాయించినట్లుంది. నీకు అలాగే ఉందా?
క్రౌచింగ్ టైగర్ అనుకుంటే హిడెన్ డ్రాగన్ అయిపోయాడ్రా.
అయ్యో అయ్యో అయ్యో, పెదాలెలా బిగించి చెప్పించకే మరి మంత్రాలవి జపించి.
అయా వెరీ సారీ, నొక్కింది వందోసారి, మనమంతా దెబ్బయ్యో ఇంకోసారి.
చిరంజీవి పవన్ కళ్యాణ్ గారు ఒక ఆటోగ్రాఫ్ ఇస్తారా ప్లీజ్? What is writing?
Autograph ఇవ్వమంటే ఆటోబయోగ్రఫీ రాస్తున్నాడంటే.
ఈ వయసులో మీలాగే అల్లరి చేయాలని, అందరినీ ఆట పట్టిస్తూ ఎంజాయ్ చేయాలని నాకు ఉంటుంది. కానీ భగవంతుడు నాకు అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే నేను మూగవాడిని. హలో, ప్లీజ్ ఆగండి. We are really sorry అండి, మీరు ఇలా అని తెలియక. లేదు లేదు, మేము చాలా క్రూయల్గా బిహేవ్ చేసాం. సారీ.
అయ్యో బాబాయ్, వీడు కంట్రజలేడు.
సారీ అండి. Sorry sorry sorry.
फूल खिले हैं गुलशन गुलशन, फूल खिले हैं गुलशन गुलशन, कलकत्ता से आया हमारा कुलभूषण. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది, వీడు పుట్టక ముందు నుంచే పరిమళిస్తున్నాడు. ఈ పార్వతి నాడు వీరికి ప్రతామహ అనే బిరుదుని ప్రదానం చేస్తూ సభను ఉద్దేశించి వారిని ప్రసంగించాలని కోరుతూ ఈ మైక్ వారి చేతిలో పెడుతున్నాడు. టుమ్ టుమ్.
కూర్చోండి కూర్చోండి
కూర్చోండి కూర్చోండి కూర్చోండి సార్ మారుతారు.
ఇది కేవలం ఆరంభం మాత్రమే.
అయ్యా మీరు ముయ్యండి, తమరు చెప్పండి.
మీరందరూ చూపిస్తున్న ఈ మూగాభిమానాన్ని నేను ఎప్పటికీ గుండెల్లోనే దాచుకుంటానని మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నాను.
నెక్స్ట్.
నేను ఒక యాంగిల్లో చిరంజీవిలా ఉంటానని, మరో యాంగిల్లో పవన్ కళ్యాణ్లా ఉంటానని గౌరవ సభ్యులు కృష్ణా కాలేజీ వారు మీ అందరి సమక్షంలో తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు.
అరే అయ్యా, ఇది ఆనందించాల్సిన విషయం కాదు, ఆలోచించాల్సిన విషయం. కుర్రలు తొందరపడ్డారు, మీరు చెప్పండి.
కాబట్టి నాలో ఉన్న అన్ని యాంగిల్స్ ని ఒక్కటి కూడా దాచుకోకుండా ఒళ్ళు వంచి శ్రమించి వారికి రోజుకొకటి చొప్పున చూపిస్తానని, మీ అందరి దగ్గర మరిన్ని బిరుదులు లాక్కుంటానని మీ అందరికి వాగ్దానం చేస్తున్నాను. హే రామ్.
సీతారాం.
మూగొండని డ్రామాలాడింది కాకుండా నన్నే తిరిగి కొడతావా?
రే 96 రా.
96 ఏంటి?
అదేరా, ఆ వరుణ్ గారిని చూసుంటది.
వరుణ్ గాడు ఎవడరా? ఓ వరిగాడా? అవునరా, ఆయనకి చాలా వరి అయిపోయాడు.
వర్రియా?
అవునమ్మా, వరిగాడే వాడు. వరుణు, వీడి చరణు. అలా పెద్ద డబల్ పట్ట.
ఆ ఎదో కూడా నాలాగే పుట్టి పెద్ద వరి అయిపోయాడు నా బతుకి. అమాయకమైన ఫేస్ వేసుకుని అమ్మాయిల దగ్గర మార్కులు కొట్టేస్తుంటాడు. ఇదిగో వాళ్ళందరూ వచ్చి నన్ను ఇలా కొడుతుంటారు. ఇంకా లాభం లేదురా, అదో ఏదో ఒకటి చేసేయాలి.
బిల్లాడని చెప్పి పంపించేద్దామా?
ఏయ్ షట్ అప్, పెద్ద అతను కాదు నువ్వు, ఇడియట్.
ఏంట్రా ఇంకో యాంగిలా?
బ్యాక్ అదిరింది.
Disgusting. Let's go.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.